Andhra Pradesh కూటమి అధినేత చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వరి గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఒక్కసారిగా అవాక్కవుతున్నారు అంతా కూడా. తమ కుటుంబానికి ఇప్పటికే ముప్పు ఉందని andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి వ్యాఖ్యానించారు. ప్రస్తుతం కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఆమె రెండో రోజు పర్యటనలో భాగంగా ఈ కామెంట్స్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చానీయాంశంగా మారింది. తమ ఫ్యామిలీకి ఇంకా బెదిరింపులు వస్తున్నాయని, ఎన్నో బెదిరింపులు వచ్చినా, ఎంతమంది నన్ను బెదిరించినా ప్రజల కోసమే మేము పనిచేస్తామంటూ ఆమె పేర్కొన్నారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఆమె సతీమణి నారా భువనేశ్వరి ఏకంగా అధికారంలో వాళ్ళే ఉన్నారు, కూటమి అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళే, సెంట్రల్లో అధికారంలో ఉన్నది వాళ్ళకి సంబంధించిన పార్టీయే, కానీ వీళ్ళకి మాత్రం బెదిరింపులు వస్తున్నాయి అంటూ తాను చేస్తున్న వ్యాఖ్యలు ఇవి. వైసీపీ పరిపాలన గురించి మాట్లాడదట, అది మర్చిపోలేని పాలన అంటూ ఆమె చెప్పుకొచ్చారు. వారి కుటుంబాన్ని ఎవరు బెదిరిస్తున్నారనే విషయాన్ని చెప్పకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నిజంగా బెదిరింపులు వస్తున్నాయి అంటే ఆ బెదిరింపులు ఎలా వస్తున్నాయి ఏంటి అనేది తెర వెనకాల ఇంటెలిజెన్స్ టీం ఉంటుంది, ఎప్పటికప్పుడు చంద్రబాబు గారిని రక్షిస్తూనే ఉంటుంది, చంద్రబాబు గారికి రక్షణ కవచంగా నిలబడుతుంది. మరి బహిరంగంగా ప్రెస్ మీట్లో, మీటింగ్లలో ఈ మాటలు వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా? స్వచ్ఛ భారత్ అవార్డులు గెలుచుకున్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు ఆమెను అభినందించారు. ఈ సందర్భంగా ఆ ఫౌండేషన్కు సంబంధించిన మీటింగ్లో ఆమె పాల్గొంటూ రాజకీయానికి సంబంధం లేని వ్యాఖ్యలు చేశారు. భువనేశ్వరి శాంతిపురంలో తమ నివాసంలో గ్రీవెన్స్ నిర్వహిస్తూ ఆమె స్థానిక ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇదిగో ఈ మాటలు మాట్లాడారు. అసలు మీకు ముప్పు ఎక్కడి నుంచి ఉంది, ఎవరి రూపంలో ఉంది చెబితే బాగుండేదమ్మా, కానీ మీకు ముప్పు వస్తుందని మీరే ప్రకటించుకోవడం అంటే నిజంగా ఇక రాష్ట్ర ప్రజలకు కూడా పెను ముప్పే. ఎందుకంటే ముఖ్యమంత్రికే దిక్కు లేనప్పుడు, ముఖ్యమంత్రికే ప్రొటెక్షన్ లేనప్పుడు ఇక రాష్ట్రంలో ఎక్కడా ప్రొటెక్షన్ ఉంటుంది అనేదే ప్రశ్న వస్తుంది. అందుకే ఆమె ట్విట్టర్లో కూడా ట్వీట్ చేశారు. Had a meaningful interaction with the bright young minds of Dravidian University Kuppam. Their enthusiasm, discipline and curiosity give me immense hope for the future. Wishing each of them a journey filled with learning, growth and purpose అని. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి సతీమణి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చంద్రబాబుకి ఒక పెను సవాల్, చంద్రబాబుకి ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు గారి సతీమణి గారి భార్య ముప్పు అని చెప్తున్నారంటే ఇంకా రాష్ట్ర ప్రజలు ఎవరి చేతిలో ఉన్నారు, వాళ్ళకు ముప్పు ఉందా లేదా అన్నది ఆలోచించాలి. చూద్దాం ఏం జరుగుతుందో, దీనికి రియాక్షన్గా ఏమంటారు మరి.